Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. అండ్ ఈ వీడియోలో ఈ మధ్య ఇన్విజిబుల్ చైన్తోని జ్యువెలరీ చాలా పాపులర్ అయింది కదండి, ప్రజెంట్ బాగాట్రెండింగ్లో ఉంది. సో ఇవన్నీ వచ్చేసి రెడీమేడ్ అనమాట. సో ఇన్విజిబుల్ చైన్ చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. అలాగే కాలేజ్ గోయింగ్ వాళ్ళకి ఏదన్నా పార్టీస్, స్పెషల్ ఒకేషన్స్లో యూజ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ సింపుల్గా అండ్ ఎలిగెంట్గా కనిపిస్తాయి. అండ్ చూ వేసుకుంటే కూడా మంచి క్లాస్గా కనిపిస్తాయండి, చాలా డీసెంట్గా. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇందులో మనకి డ్రెస్కి మ్యాచింగ్గా, శారీకి మ్యాచింగ్గా వేసుకోవచ్చు. ఆల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో చూడండి, చాలా బాగుంది. అండ్ ఇవి మంచి క్వాలిటీతోనైతే ఉన్నాయండి. అండ్ ఇవి almost one eighty two hundred ఆ రేంజ్లోనే ఉంటాయి. సో ఇవి కొత్త మోడల్గా అనిపించి నేనైతే వీడియో తీశాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్లో జ్యువెలరీ ఐటమ్స్ చాలానే ఉన్నాయి, అలాగే జ్యువెలరీmaking ఐడియాస్ కూడా చాలానే ఉన్నాయి. So thanks for watching. That's all for today. Bye bye.